నమస్కారం, నా పేరు కిషోర్ కుమార్, హీలింగ్ ప్రాక్టీషనర్. ఈరోజు మోకాలు నొప్పి తగ్గించడానికి ఒక చిన్న హీలింగ్ సెషన్ చేయబోతున్నాం. ముందుగా సౌకర్యవంతంగా కూర్చోండి. మీ రెండు చేతులను నొప్పి ఉన్న మోకాలిపై ఉంచండి. దీర్ఘమైన శ్వాసను లోపలికి తీసుకోండి, నెమ్మదిగా బయటికి వదలండి. ఇలా 3 సార్లు చేయండి. దీర్ఘమైన శ్వాసను లోపలికి తీసుకోండి, నెమ్మదిగా బయటికి వదలండి. ఇలా 3 సార్లు చేయండి. మీ శరీరము, మనస్సు నిశ్శబ్దంగా ప్రశాంతంగా మారుతున్నాయని గమనించండి. ప్రశాంతంగా మారుతున్నట్లు భావన చేయండి. ఇప్పుడు మీ తలపైన దృష్టి పెట్టండి. విశ్వం నుంచి అనంతమైన హీలింగ్ ఎనర్జీ, తెల్లని బంగారు వర్ణంతో నిండిన తెల్లని కాంతి మీ తలపై ప్రవహిస్తున్నట్లు భావన చేయండి. ఆ కాంతి మీ తలపై నుండి లోనికి ప్రవహిస్తున్నట్టుగా భావన చేయండి. ఆ ఎనర్జీ మీ హృదయం నుండి చేతుల ద్వారా మీ మోకాళ్ళలోకి ప్రవేశిస్తున్నట్లు భావన చేయండి. ఆ ఎనర్జీ మోకాళ్ళలోకి ప్రవేశించి మీ నొప్పిని బయటకి పంపుతున్నట్లుగా భావన చేయండి. మీ నొప్పి పూర్తిగా బయటకు పోయిన తర్వాత రెండవ మోకాలిపై రెండు చేతులను ఉంచి అదేవిధంగా ఎనర్జీని పంపించండి. తర్వాత ఇలా మీ మనస్సులో చెప్పుకోండి, నా శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉంది. నా మోకాలు చాలా బలంగా ఉంది. నా మోకాలు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఈ హీలింగ్ ఎనర్జీ నా నొప్పులన్నింటినీ బయటకు పంపేసింది అని మనసులో 3 సార్లు చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ నొప్పిని తగ్గించినందుకు ఈ ఎనర్జీకి కృతజ్ఞతలు అని మనసులో చెప్పుకోండి. మెల్లగా 1 నుంచి 5 అంకెలు లెక్కపెట్టి కళ్ళు తెరవండి. ఇలా ఒక 7 రోజులు చేయండి. మీ మోకాలు నొప్పులు పూర్తిగా తగ్గిపోతాయి. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అవసరమైన వారికి షేర్ చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. నమస్కారం.